హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ మంచి పర్ల్స్తో వచ్చిందండి రామ్ దర్బార్ లాకెట్. చాలా బాగుంది, మంచి గోల్డ్ బీడ్స్ తోటి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇది బ్లాక్ బీడ్స్ అండి, అది వైట్ అండ్ షుగర్ బీడ్స్తో వచ్చింది. ఇది కూడా మంచి బ్లాక్ బీడ్స్తో వచ్చింది. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. ఈరోజు ఈ వీడియోలో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఈ అన్ని బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ మంచి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ తోటి చోకర్ సెట్స్, నల్ల పూసల హారాలు చాలా బాగున్నాయండి. ఇవి షుగర్ బీడ్స్ తోటి మంచి పర్ల్స్ తోటి చిన్న చిన్న సింపుల్ సింపుల్ చైన్స్ చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియోస్ అండి. చాలా బాగుంది, మీరు చూసారు కదా, ఫినిషింగ్ ఆల్సో చాలా బాగుంది చూడండి. అండ్ ఫుల్ స్టాక్ ఉందండి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
ఈ స్టాక్ కూడా ఫుల్ స్టాక్ వచ్చేసిందండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి.
ఇది చాలా క్రేజీ డిజైన్, మీకు తెలుసు కదా ఎంత క్రేజ్ కాబట్టి స్టాక్ చాలా తొందరగా అయిపోతుంది చూడండి.
ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం మీకు ఇంకా ఏమైనా కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి.
ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. అలానే ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి, ప్లీజ్ మీరు ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, కంపల్సరీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తామండి. ఇంకా చూడండి, అన్నీ మంచి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ తోటి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ మంచి కాస్ట్ల పేరు సీజర్ స్టోన్స్ తోటి మంచి షార్ట్ నెక్. ఇది చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇవన్నీ అన్నీ లేటెస్ట్ మోడల్స్ అండి. మీకు చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. చాలామంది ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ట్రాకింగ్ ఐడి కూడా ఇచ్చేసామండి. ఈ మీకు ట్రాకింగ్ ఐడి వచ్చిన 2-3 డేస్లోనే డెలివరీ కూడా అవుతాయి ఐటమ్స్ అన్నీ. మీకు డెలివరీ అయిన వెంటనే మాకు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి అండి. ఎందుకంటే మీరు ఏమైనా ఐటమ్ మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ కాకుండా వేరే ఐటమ్ వచ్చినా, డ్యామేజింగ్ ఐటమ్ వచ్చినా కూడా మేము ఓపెనింగ్ వీడియో ద్వారా కన్సిడర్ చేసి మీకు రిప్లేస్మెంట్ అనేది ఇస్తామండి కంపల్సరీ. ఇవి నెక్ పీసెస్ అండి, కాంబో సెట్లో చాలా బాగున్నాయి కదా. అన్నీ సీజర్ స్టోన్స్, అన్ని రియల్ స్టోన్స్, పచ్చలతోటి, కెంపుల్స్ తోటి, రూబెన్స్ తోటి చాలా బాగున్నాయండి. అన్ని లేటెస్ట్ మోడల్సే, చూస్తూ ఉంటే చూడనిపించే బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి మన వీడియోలో. ఫెస్టివల్స్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి అన్ని లేటెస్ట్ మోడల్సే ఉన్నాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. Beautiful and latest collections. చెంపచేరాలు చూడండి, మంచి జుమ్కాస్ తోటి చాలా బాగా పేరప్ చేసాము. అన్ని లేటెస్ట్ కలెక్షన్. కంటి డిజైన్స్ అయితే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇవి పాపడి బిళ్ళలండి, సీజే స్టోన్స్ అండ్ రియల్ పల్స్ అండి. అవి మొనాల్సీ బీడ్స్తో ఉంది అండ్ మెహందీ ఫినిషింగ్ తోటి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది జీజే పాలిష్ నెక్ పీసెస్, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. ఈ ఇయర్ రింగ్స్ చూడండి, అన్ని లేటెస్ట్ మోడల్స్లో వచ్చాయండి. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ ఇవన్నీ, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఈ ఎంత బాగున్నాయో సీజే స్టోన్స్ తోటి మంచి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో చాలా బాగున్నాయండి. జాదూ కుందన్స్ తోటి అన్ని లేటెస్ట్ కలెక్షన్స్. ఇవి లాంగ్ హారమ్స్ అండి అండ్ హిప్ బెల్ట్స్ కూడా వచ్చాయి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. జాదు కుందన్తో నెక్ పీసెస్ చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి కదా మన వీడియోలో, చాలా మిస్ కాకుండా చూడండి. ఇది చూడండి, నల్లపూసల హారాలు చాలా బాగున్నాయండి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే లాకెట్స్ చూడండి, చాలా డీసెంట్గా చాలా ప్రిటీగా వచ్చాయి. మంచి గాడ్ మోటివ్ కూడా వచ్చింది. మీకు కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి.
చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయలేదు. మీకు నచ్చిన ఐటమ్ని నాకు కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి ప్లీజ్. కొంచెం ఫెస్టివల్ సీజన్లో ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయడం కష్టమవుతుంది. ప్లీజ్ కంపల్సరీ మీకు నచ్చిన ఐటమ్ని నాకు స్క్రీన్ షాట్ తీయండి. సింపుల్ సింపుల్ మంచి సర్వీస్కి బీట్స్ తోటి, గోల్డ్ బీట్స్ తోటి చాలా బాగున్నాయండి. సింపుల్ సింపుల్ చైన్స్ తోటి అక్కడక్కడ మంచి నక్షి బాల్స్ అండ్ మొనాల్సీ బీట్స్తో పేరప్ చేసాము. చాలా బాగున్నాయండి. మొత్తం సీజే స్టోన్స్ అండ్ మంచి మెహందీ ఫినిషింగ్లో, గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. ఇది కూడా గోల్డ్ ఫినిషింగ్ అండి. చాలా బాగుంది కదా హారము. అన్నీ లేటెస్ట్ మోడల్సే అండి. ఇవన్నీ మంచి గోల్డ్ ఫినిషింగ్తో ఉన్నాయి. ఈ అన్ని విక్టోరియం స్టైల్లో మెహందీ ఫినిషింగ్ వచ్చింది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. బీడ్స్ కూడా చాలా బాగా రియల్ పర్ల్సే అండి. ఇక్కడ చూడండి, షుగర్ బీడ్స్ అండ్ ఏమంటారు రైస్ బీడ్స్ యూజ్ చేయడం జరిగింది. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ మీకు పర్చేస్ చేసుకోవడానికి ఉంటుంది. అలానే మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ ట్రెండింగ్గా నడుస్తుంది ఏంటని కూడా మీకు తెలుస్తూ ఉంటుందండి. కంపల్సరీ మన వీడియోస్ని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్ని బ్రైడల్ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. వీడియోస్లో మీకు చూస్తూ ఉంటేనే తెలుస్తూ ఉంది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. హారమ్స్ చాలా బాగున్నాయండి. అన్ని లేటెస్ట్ మోడల్స్ కలెక్షన్సే, బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇదైతే టోటల్ బ్రైడల్ సెట్ చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. కాంబో సెట్లోనైతే చాలా బాగున్నాయండి నెక్ పీసెస్. ఇప్పుడు చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలా సెట్ అయ్యి బ్యూటిఫుల్ హారమ్స్ వచ్చాయి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసు ఎంత క్రేజ్గా డిజైన్స్ అండ్ పెండింగ్లో చాలా ఉన్నాయి.
చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది సింపుల్ నెక్ పీస్ అండి, చాలా లేటెస్ట్ కలెక్షన్.
ప్లీజ్ మార్క్ చేయండి.
అందులో లాంగ్ కూడా అవైలబుల్లోనే ఉంది.
చాలా క్రేజీ డిజైన్స్, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఫుల్ స్టాక్ ఉంది చూడండి, 500 వరకు స్టాక్ ఉంది.
కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అయినా బ్రైడల్ వేర్ కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి.
ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
కంపల్సరీ మీకోసమైనా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. చాలామంది గోల్డ్ రింగ్స్ లాగా వంకుంగరాలు చాలామంది అడిగారు. ప్లీజ్ స్టాక్ వచ్చాక మీకోసం కంపల్సరీ అప్లోడ్ చేస్తానండి. పెండెంట్స్ కూడా ఉన్నాయి. మన వీడియోని చూడండి. చూస్తూ ఉంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయండి. వీడియోస్ అన్నిటినీ చూడండి. అందులో మంచి మంచి కలెక్షన్స్ని మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసి మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తానండి కంపల్సరీగా. కలెక్షన్స్ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. కమ్యూనిటీ ట్యాబ్లో కూడా డైలీ అప్డేట్ వస్తూ ఉంటుందండి. చాలా బాగుంటాయి అందులో కలెక్షన్స్ కూడా. కంపల్సరీ లైక్ చేయండి. ఇది వడ్డానమ్స్ అండి, చాలా బాగున్నాయి కదా. నక్షిలో వచ్చాయి. మంచి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. మంచి సింపుల్గా ట్రెడిషనల్ వేర్కు చాలా బాగుందండి. మంచి గాడ్ మోటివ్ వచ్చింది. మొత్తం గోల్డ్ పల్స్ అండ్ ఇంకా సరోస్కి పల్స్ యూజ్ చేయడం జరిగింది. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే అండి ఇవన్నీ. Beautiful and latest collections and bridal wear collections కూడా చెప్పొచ్చు. చాలా బాగుంది. మంచి మ్యారేజెస్కైనా అట్లా యూజ్ చేసే లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు ఎలాగో కలెక్షన్స్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకొని అలానే మీకు నచ్చిన ఐటెంను పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తామండి.
చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్నీ, బ్రైడల్ వేర్ కలెక్షన్స్. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. అన్నీ లేటెస్ట్ మోడల్స్, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయండి. ప్లీజ్ కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. శారీస్ కూడా అడుగుతున్నారు. ప్లీజ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్లో లేదండి, ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ చాలా వరకు తీసేసాము. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. Don't worry, me money చాలా సేఫ్గానే ఉంటుంది. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఓపెనింగ్ వీడియో తీయండి, మాకు సెండ్ చేయండి. ఏమైనా డ్యామేజ్ ఐటమ్ వచ్చినా ఏమొచ్చినా కూడా కంపల్సరీ మేము కన్సల్ట్ చేసి మీకు రీప్లేస్మెంట్ అనేది ఇస్తామండి. ఇది మంచి పల్స్ తోటి గాడ్ మోటివ్ వచ్చింది, చాలా బాగున్నాయి కదా. ఇవి చూడండి, బోత్ మంచి కాంబో సెట్లో నెక్ పీసెస్ అయితే చాలా రీజనబుల్లోనే వస్తాయండి. మంచి 1000 లోపే ఆర్ 1500 లోపే మీకు కాంబోలో వచ్చేస్తాయండి. కంపల్సరీగా ఆర్డర్ చేసుకోండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. Beautiful neck pieces, choker sets, ear rings, jhumkas, నల్ల పూసల హారాలు, పాపడ బిళ్ళలు చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ అయితే అన్ని లేటెస్ట్ మోడల్ ఇయర్ రింగ్స్, చాలా లేటెస్ట్ కలెక్షన్. ఇది మొత్తం GJ polish, American diamond stones తోటి మంచి కలెక్షన్స్ అండి. ఇది మంచి బ్రైడల్ వేర్ కలెక్షన్ అని కూడా చెప్పొచ్చు. And total butterfly neck pieces అయితే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చేసాను. అది మొనాల్సీ బీట్స్ హారము చాలా బాగుంది కదా, లాకెట్, అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి మంచి ఐటమ్స్ అన్నీ వస్తాయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలిసి ఉంటుంది క్రేజ్ ఎంత క్రేజ్ ఉంది డిజైన్స్ అండ్ 5 కలర్స్ ఉన్నాయండి, చేంజబుల్స్ అండి.
ఇది చేంజబుల్ నెక్ పీసెస్ చాలా బాగుంటుంది.
ఇది ఏదైనా కలర్ అయినా చేంజ్ చేసుకోవచ్చు.
చాలామంది ఆర్డర్ చేసుకున్నారు.
మిల్ట్ కలర్ కూడా ఉన్నాయి ఇందులో, చాలా బాగుంది చూడండి.
మళ్ళీ ఈ కలెక్షన్స్ అన్నీ మళ్ళీ వచ్చాయండి. మళ్ళీ ఆర్డర్ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. కంపల్సరీ ఈ ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా మంచి GJ polish and American diamond ఫినిషింగ్తో వస్తుంది. చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ అండ్ 5 లేయర్స్తో వచ్చిందండి. చాలా లేటెస్ట్ కలెక్షన్. ఇది సింపుల్గా వేసుకోవచ్చండి. ఏదైనా డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా సింపుల్గా చాలా బాగుంటుంది నెక్ పీస్. అన్నీ లేటెస్ట్ మోడల్సే అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ మన ఛానల్ని చూడండి. అన్నీ లేటెస్ట్ మోడల్స్ వస్తాయి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 1000 లోపు 1000కి రీచ్ అవుతున్నామండి మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ తోటి. ప్లీజ్ కంపల్సరీ మీ సపోర్ట్ ఉండాలి ఎప్పటికీ. మీ సపోర్ట్ ద్వారా ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. చాలా బాగున్నాయి కదా నెక్ పీసెస్ చూడండి. నేను చెప్తా ఉంటే మీకు చూస్తేనే తెలుస్తుందండి. అన్నీ ఈ నెక్ పీసెస్ సీజర్ స్టోన్స్ తోటి చాలా బాగుందండి. నాన్ తాడ్తో కూడా లాకెట్ వచ్చింది. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తామండి. మీ సపోర్ట్ ద్వారా ఇంకా ఎన్నో ఎన్నో కలెక్షన్స్ అన్ని లేటెస్ట్ మోడల్ కలెక్షన్స్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాము. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇదైతే చాలా బాగుంటుంది నెక్ పీసెస్, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి అన్నీ. చాలామంది ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి అలా అప్లోడ్ చేయగానే ఐటమ్స్ అన్నీ పర్చేస్ చేసుకుని ఉంటున్నారు చాలామంది. అలా పెట్టగానే ఇలా స్టాక్ అలా క్లోజ్ అయిపోతుంది. చాలామంది నవరత్నాల బీడ్స్ అయితే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి.
చాలా క్లిప్స్ చూడండి ఎంత బాగున్నాయో, సీజెడ్ స్టోన్స్ తోటి లేటెస్ట్ మోడల్స్ అండి. జుమ్కాస్ కూడా చాలా బాగున్నాయి. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తా ఉంటే అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. అలానే మీకు ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు, ప్లీజ్ కంపల్సరీ మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తామండి. No cash on delivery, only online payment మాత్రమే. మీకు all over India free shipping చేయబడుతుంది. ప్లీజ్ కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అలానే బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, నెక్ సెట్స్ బాగున్నాయి, జుమ్కాస్ బాగున్నాయి, అన్ని లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్స్ అండి. మీకు చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి.